మంధర సలహా విని కైకేయి కోపగృహంలోకి చేరి అన్ని ఆభరణాలను తీసివేసి నేలపై పడుకుంది. శ్రీరాముడి పట్టాభిషేక ఏర్పాట్ల గురించి మంత్రులకు ఆజ్ఞలిచ్చి దశరథ మహారాజు శుభవార్త చెప్పడానికి కైకేయి అంతఃపురంలోకి ప్రవేశించాడు. ఆమె సేనమందిరంలో కనబడకపోవడంతో ద్వారపాలకురాలి ద్వారా కోపగృహంలోకి వెళ్లినట్లు తెలుసుకుని వెళ్లి నేలపై పడి ఉండటం చూసి దశరథుడు ఆశ్చర్యపోయి ఆమెను ప్రేమతో నిమురుతూ, ఓ దేవీ, నీకు కోపం రావటానికి కారణమేమిటి? ఎవరైనా నిందించారా? నీ కోరికలన్నీ తీర్చేవాడిని నేనుండగా దయ్యం పట్టిన దానిలా ఎందుకు నేలపై పడుకుని ఉన్నావు? ఏ నిర్దోషినైనా వధించాలా? ఉరిశిక్షకు గురైన వారినెవరినైనా విడిచిపెట్టాలా? చెప్పు, నా ప్రాణాల నొడ్డినైనా నీ కోరిక తీరుస్తాను అన్నారు. దశరథుడి మాటలకు ఊరడిల్లిన కైకేయి, ఓ దేవా, నన్ను ఎవరూ అవమానించలేదు. నాకొక కోరిక ఉంది. దానిని తీర్చాలనుకుంటే ప్రమాణపూర్వకంగా నాకు మాట ఇవ్వు. ఆ తర్వాతే నా కోరికను బయటపెడతాను అంది. దశరథుడు ఆమె తలను తన ఒడిలోకి తీసుకుని, నాకు రాముడికంటే ప్రియమైనవాడు మరొకడు లేడు అంటూ ఆ రాముడిపైనే ఒట్టు పెట్టుకొని ఆమె కోరికను తీరుస్తానని ప్రమాణం చేశాడు. కైకేయి వెంటనే దశరథుణ్ణి మళ్లీ 33 కోట్ల మంది దేవతలపై, సూర్యచంద్రులపై ప్రమాణం చేయించి, ఓ రాజా, ఆనాడు దేవాసుర యుద్ధంలో నువ్వు మూర్ఛపోతే సారథిగా ఉన్న నేనే నిన్ను కాపాడాను. అప్పుడు నువ్వు నాకు 2 వరాలను ఇచ్చి వాటిని నా దగ్గర అప్పగింతగా ఉంచావు. ఇప్పుడు ఆ వరాలను అడుగుతున్నాను. మొదటి వరం, శ్రీరాముడి కోసం ఏర్పాటు చేసిన సామాగ్రి సన్నాహాలతో నేడే నా భరతుడిని యువరాజుగా పట్టాభిషిక్తుడిని చెయ్యాలి. రెండవ వరం, శ్రీరాముడు నారచీరలు జింకచర్మం ధరించి జటాధారి అయి దండకారణ్యానికి వెళ్లి తాపసవృత్తిలో అక్కడ 14 సంవత్సరాలు నివసించాలి. నువ్వు సత్యానికి ప్రతిజ్ఞకు కట్టుబడి ఉండే నీ వంశాన్ని శీలాన్ని రక్షించుకో అని అంది. కైకేయి పలికిన కఠోరమైన మాటలను విని దశరథుడు చాలా చింతించాడు. ఇది నా స్వప్నం కావచ్చు, లేక భ్రమ కావచ్చు, నా మనసుకు పిచ్చిపట్టిందా అనుకుంటూ స్పృహ కోల్పోయిన రాజు కొంతసేపటికి కోలుకుని కోపంతో చూస్తూ, ఓసీ క్రూరురాలా, దుష్టురాలా, వంశనాశకురాలా, పాపాత్మురాలా, రాముడు నీకు చేసిన అపకారమేమిటి? నేను చేసిన దోషమేమిటి? ఆ రాఘవుడు నిన్ను తల్లిలా సేవిస్తూ ఉండేవాడు కదా. అలాంటి రాముడికి కీడు చెయ్యాలని ఎందుకు పూనుకున్నావు? నీలో ఇంత విషమున్నట్లు తెలియక నిన్ను నా భవనంలోకి ప్రవేశపెట్టి నా నాశనాన్ని నేనే కోరి తెచ్చుకున్నాను. నా ప్రియకుమారుడిని నేను ఎలా వదులుకోగలను? కౌసల్యనుగాని, సుమిత్రనుగాని, నా రాజ్యాన్నిగాని, చివరకు నా ప్రాణాలను సైతం వదులుకోగలను. కాని శ్రీరాముడిని మాత్రం నేను విడిచిపెట్టలేను. ఒక్క క్షణం రాముడిని చూడకపోతే నా ప్రాణాలు నిలవవు. శ్రీరాముడిని వనాలకు పంపాలని ఆలోచనను నీ మనస్సు నుండి తొలగించు. నీ పాదాలకు శిరస్సు వంచి ప్రణమిల్లుతున్నాను. గతంలో నువ్వే కదా రాముడి గురించి అతడు పెద్ద కొడుకు, అన్ని శుభలక్షణాలు కలవాడు, ధర్మవంతుల్లో ముఖ్యుడు అని నాతో పదే పదే చెప్పావు. ఇప్పుడు రామపట్టాభిషేకం వార్త విన్న తర్వాత ఇతరులు చెప్పిన చాడీలకు లొంగిపోయి ఈ కోపగృహంలోకి ప్రవేశించావేమో.
బుద్ధిమంతులైన భరతుడు, శ్రీరాముడు ఇద్దరూ నాకు సమానులే అని నువ్వు నాతో ఎన్నోసార్లు ప్రేమగా చెప్పేదానివి కదా. శ్రీరాముడు 14 సంవత్సరాలు అడవుల్లో ఉండాలని నువ్వు ఎలా కోరుకుంటున్నావు? అధర్మకార్యం చేయడానికి భయపడే నీ స్వభావం ఏమైంది? భరతుడికంటే రాముడే నీకు ఎక్కువగా సేవలు చేసేవాడు. రాముడికంటే భరతుడు నిన్ను అధికంగా సేవించటం మాత్రం నేను చూడనేలేదు. నేను వృద్ధుడను, జీవితంలో చివరి దశకు చేరుకున్నాను. నాపై కనికరం చూపించు. సముద్రాల వరకు వ్యాపించిన సమస్త సంపదలను నీకిస్తాను. రాముడి విషయంలో ఈ పట్టుదలను వీడు. నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. నీ పాదాలు కూడా పట్టుకుంటాను. రాముడిని రక్షించు. నాపై ప్రతిజ్ఞాభంగమనే అధర్మం అంటకుండా శ్రీరాముడిని ఇక్కడే ఉండనివ్వు అని వేడుకున్నారు. ఈ విధంగా విలపిస్తూ దిక్కుతోచక దశరథుడు నేలపై పడి దొర్లసాగాడు. అయినా కైకేయి కఠినంగా మౌనం వహించి ఆయనతో మరింత గట్టిగా, ఓ రాజా, నాకిచ్చిన రెండు వరాల గురించి నువ్వు ఇలా పశ్చాత్తాపపడితే నీ ధార్మికత్వాన్ని ఈ లోకంలో ఎలా సమర్థించుకోగలవు? రాజర్షులు యుద్ధంలో నీకు సహాయం చేసిన కైకేయికి ప్రత్యుపకారం ఏమి చేశావు అని అడిగితే మాట తప్పాను అని చెప్తావా? రాముడిని అడవులకు పంపడం ధర్మమో అధర్మమో నాకు తెలియదు. కాని నువ్వు నాకిచ్చిన వాగ్దానానికి వ్యతిరేకంగా జరగటానికి వీలులేదు. నువ్వు రాముడికే పట్టాభిషేకం చేసినట్లయితే నేను ఇప్పుడే నీ ఎదుట కాలకూట విషాన్ని తాగి చనిపోతాను. కౌశల్యాదేవి రాజమాతగా గౌరవాలు పొందుతుండగా చూస్తూ ఒక్కరోజు కూడా నేను బ్రతకలేను. ఆ దుస్థితిని సహించుకుంటూ జీవించడం కంటే నాకు మరణమే మేలు. రాముడి వనవాసానికి తప్ప దేనికి నేను తృప్తిపడను. ఈ మాటలను భరతుడి మీద నా మీద ఒట్టుపెట్టుకుని చెబుతున్నాను అంది. రాజు ఆ కఠినమైన హృదయవిదారకమైన మాటలు విని సుఖశాంతులు కోల్పోయాడు. తాను చేసిన ప్రతిజ్ఞను, కైకేయి బెదిరింపును తలచుకుని మొదలు నరికిన చెట్టులా నేలకొరిగాడు. ఆమెతో, ఓ కైకా, నీకు ఈ దుర్బోధలు ఎవరు చేశారు? నువ్వు పిశాచం పట్టిన దానిలా మాట్లాడుతున్నావు. రాముడిని కాదని భరతుడు రాజ్యాధికారాన్ని అంగీకరించడు. రాజులందరూ ఈ మూర్ఖ దశరథుడు ఇంతకాలం ఎలా పరిపాలించాడు అని నిందిస్తారు. కౌశల్య అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను. నేను రాముడిని అడవులకు పంపటం చూసి సుమిత్ర కూడా తన కుమారులకు ఏ గతి పడుతుందో అని భయపడుతుంది. రాముడు వనాలకు వెళితే నేను మరణిస్తాను. ఈ దుస్థితిని తట్టుకోలేక కౌసల్య, లక్ష్మణ శత్రుఘ్నులు, సుమిత్ర కూడా మృత్యులోకానికి చేరుకుంటారు. ఈ రాజ్యమున నీవే హాయిగా ఉండు. కైకేయి, నువ్వు కృంగిపోయినా, కోపంతో మండిపోయినా, నశించినా నాకు ఏమాత్రం ఇష్టం లేని ఈ దారుణ కార్యాన్ని నేను చెయ్యనే చెయ్యను. నువ్వు కత్తిలా బాధించేదానివి, దురాత్మురాలవు, వంశానికే కళంకం తెచ్చేదానివి. నువ్వు బ్రతికి ఉండటం కంటే చచ్చిపోవడం మేలు. నాకు బ్రతుకు మీద ఆశలేదు, సుఖం లేదు. నీ కాళ్లు పట్టుకుంటాను, నాకు కీడు తలపెట్టద్దు, కనికరించి ప్రసన్నురాలవు కమ్ము అంటూ దశరథుడు ఆమె కాళ్లకు నమస్కారం పోయబోతే ఆమె తన కాళ్లను దూరంగా జరిపింది. రాజు రోగిలా నేలపై పడిపోయాడు. కైకేయి మాత్రం ఆయన బాధను పట్టించుకోకుండా వరాలను పదే పదే అడగసాగింది. దశరథుడు దుఃఖంతో విలపిస్తుండగా సూర్యుడు అస్తమించాడు. ఓ నక్షత్రాలతో ఉన్న మంగళకరమైన రాత్రి, నీకు చేతులెత్తి మొక్కుతున్నాను, తెల్లవారనీయకు అంటూ రాత్రిని వేడుకున్నారు.
ఓ దేవీ, నేను మృదు స్వభావం కలవాడను, దీనుడను, నిన్నే శరణు వేడుకుంటున్నాను, ఆయువు దగ్గరపడినవాడను, నాపై దయచూపించు. నీకు వరంగా ఇచ్చిన రాజ్యాన్ని పూర్తిగా రాముడికి అప్పగించు. అప్పుడు అతడు రాజవుతాడు. ఇది భరతుడికి, ప్రజలకు, గురువులకు కూడా ఇష్టమైన విషయం అంటూ ఆ రాజు కన్నీరు పెట్టి దీనంగా పలికినా ఆ దురాలోచనలలో మునిగిపోయిన ఆ క్రూరురాలు మౌనంగా ఉండిపోయింది. వేకువజామున రాజును మేల్కొల్పటానికి శంఖధ్వనులు, వాయిద్యాలు మొదలయంగా రాజు వాటిని నిలిపివేయమని చెప్పాడు. నేలపై దొర్లుతున్న రాజును చూసి కైకేయి, వరాలిస్తానని ప్రతిజ్ఞ చేసి ఎందుకు దొర్లుతున్నావు? నీ ప్రతిజ్ఞను పాటించు అంటూ శిబి, అలర్కుడు, సముద్రుడు వంటి వారి ఉదాహరణలను ఇచ్చింది. కైకేయి మాటలకు దుఃఖాన్ని మిగిలించుకుంటూ, ఓ పాపాత్మురాలా, నేను నిన్ను, నీ పుత్రుడైన భరతుణ్ణి కూడా త్యజిస్తున్నాను అన్నారు. సూర్యోదయం కాగానే వశిష్ఠుడు వచ్చి పట్టాభిషేకం చేయమని తొందరపడతాడు. ఆ పట్టాభిషేకం ఆగిపోతే నా అంత్యక్రియలు ఆ సామాగ్రితోనే జరుగుతాయి. నీకుగాని భరతుడికిగాని వాటిలో పాలు పంచుకునే అధికారం ఉండదు అన్నారు. చివరకు దశరథుడు, నా బుద్ధి పనిచేయటం లేదు, రాముడిని చూడాలి అని చెప్పి శ్రీరాముణ్ణి తీసుకురమ్మని సుమంత్రుడిని పిలిపించారు. సూర్యోదయమయ్యింది. పుష్యమీ నక్షత్రం ఉన్న శుభముహూర్తం దగ్గరపడింది. వశిష్ఠ మహర్షి శిష్యులతో కలిసి అయోధ్యకు వచ్చారు. నగరమంతా ధ్వజాలు, తోరణాలు, రంగురంగుల పూలతో, గంధాలతో, సముద్ర నదీజలాలతో నిండిన బంగారు కలశాలు, భద్రపీఠం, ధాన్యాలు, నవరత్నాలు, తేనె, పెరుగు, నెయ్యి, వింజామరలు, గొడుగు, ఏనుగులు, గుర్రాలు వంటి సకల మంగళ సామాగ్రి సిద్ధంగా ఉన్నాయి. వశిష్ఠుడు ఆదేశించగా సారథి అయిన సుమంత్రుడు రాజుమందిరంలోకి వెళ్లి దశరథుడి దీనస్థితి తెలియక, రాజా, సకల శుభములు చేకూరు రాత్రి గడిచినది, త్వరగా లేచి సింహాసనాన్ని అలంకరించండి. పట్టాభిషేకానికి వశిష్ఠ మహర్షి బ్రాహ్మణోత్తములతో వేచి ఉన్నారు అన్నారు. దశరథుడు మాట్లాడలేకపోవటంతో కైకేయి సుమంత్రుడితో, రాజు రాత్రంతా ఆనందంతో మెలకువగా ఉండి ఇప్పుడు గాఢనిద్రలో ఉన్నాడు. నువ్వు త్వరగా వెళ్లి రాముని తీసుకునిరా అని చెప్పింది. రాజు ఆజ్ఞ లేకుండా వెళ్లను అని సుమంత్రుడనగా దశరథుడు, నా అందాల రాముడిని వెంటనే తీసుకురా, నేను చూడదలిచాను అని పలికాడు. రాముడి పట్టాభిషేకం జరుగుతుంది అని భావించి సంతోషంగా సుమంత్రుడు బయలుదేరాడు. ఈ వీడియో ఇంతటితో సమాప్తమవుతుంది. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.